Duvvada Srinivas ఇంటి వద్ద జరుగుతున్న హైడ్రామా మాత్రం జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. కానీ అసలు ఎందుకు ఇది జరిగింది, ఏమిటి అన్న అంశాన్ని దువ్వాడ శ్రీనివాస్ మన దగ్గర ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం. సార్, అసలు ఎందుకు ఇలా జరిగింది ఏంటి? ఎందుకంటే మీరు 3 సంవత్సరాల నుంచి 2 సంవత్సరాల నుంచి స్ట్రగుల్స్ పడుతున్నారని చెప్పి చెప్తున్నారు. ఈ స్ట్రగుల్స్ అప్పుడే కట్ చేయక ఇంతవరకు వస్తున్నదని చెప్పి మీరు ఊహించారా? ఇప్పుడు దీనికి పరిష్కారాన్ని ఏంటి అనుకుంటున్నారు?
సార్, నేను గత 3 ఏళ్లుగా ఆధిపత్యం, రాజకీయం నాకే ఉండాలి, బాగున్న వ్యాపారాలు నా పేరునే ఉండాలి, బాగులేకపోతే నాకు అక్కర్లేదు, బాగుంటే నా పేరునే ఉండాలి, రాజకీయం బాగుంటే నాకే ఉండాలి, అది తన నాకు బాగులేకపోతే తనకు అక్కర్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో నా భార్య నాకు గడిచిన చాలా కాలం నుంచి నాకు ఇంట్లో ఆధిపత్య పోరు, టార్చర్ నడిచేది. ఆ టార్చర్ ఈ 2 ఏళ్లలో చాలా తీవ్ర స్థాయికి వెళ్ళింది. టిక్కెటే కావాలనుకున్న స్థాయికి వెళ్ళింది. సరే, టికెట్ కూడా విడిచిపెట్టాను, తనే పోటీ చేసుకుని అనుకున్నాను, నేనే ప్రకటించాను. అది కూడా నిలబెట్టుకోలేక ఆ తర్వాత కూడా నా మీద దుష్ప్రచారాలు చేస్తూ వ్యక్తిత్వ హననం చేసే విధంగా ఒక భర్తనే ఇలా మాట్లాడటం వల్ల ఈ పరిస్థితి దాపురించింది. ఆఖరికి నా పైన పిల్లల మీద, పిల్లల మనసుల్లో, వాళ్ళ మెదడుల్లో విషాన్ని నింపి తండ్రి మీదే తిరగబడేటట్టు చేసి, ఇంటి మీదకి దాడులు చేసి, తలుపులు విరగ్గొట్టి, గేట్లు విరగ్గొట్టి ఇంటి మీదకి వచ్చే తీరు ఎంతవరకు సమంజసం ఇది? ఈ పరిస్థితులు ఎలా దాపురించాయంటే ఇలా కొనసాగడం కూడా వృధా. కాబట్టి డివోర్స్కి నేను ప్లాన్ చేసుకుంటున్నాను.
అలా కాదు సార్, ఎందుకంటే పాప మాత్రం నాకు తండ్రే కావాలని చెప్పేసి అంటున్నది హైందవి, దానికి మీరేమంటారు?
తండ్రి కావాలనుకునేటప్పుడు వచ్చి అడిగి మాట్లాడే విధానాలు వేరేగా ఉంటాయి. అది నాలుగు గోళ్ల మధ్య ఉంటుంది, మీడియా ముందు ఉండదు, పబ్లిక్ ముందు ఉండదు. పిల్లలు ఎలా మాట్లాడాలి, ప్రేమలు ఎలా పంచుకోవాలి? నా గుండెల్లో పూర్తి ప్రేమ, నా బిడ్డ పైన నాకు ప్రేమ ఇష్టం. ఇది నేను నాలుగు గదుల మధ్య చెప్పుకోవాలి, నాలుగు గదుల మధ్య ప్రేమను చూపించాలి. బయటకు చూపిస్తే నటన అవుద్ది, బయటకు చూపిస్తే యాక్టింగ్, లోపల చూస్తే ఒరిజినల్. అది ప్రేమ అంటే తల్లి తండ్రి ప్రేమ, తల్లి కూతురు ప్రేమ, తండ్రి కూతురు ప్రేమ, తండ్రి కొడుకులు ప్రేమ, అవి అంతర్గతం, బహిర్గతం కాకూడదు. బహిర్గతం కొంటే ఫలితాలు ఎక్కడైనా ఇలాగే ఉంటాయి.
అలా కాదు, కూతురికి ఎక్కువగా తండ్రి మీద ప్రేమ అంటారు, మీ దగ్గరే పెరిగారని, మీరే పెంచారని చిన్నప్పటి నుంచే అని చెప్పారు. ఎందుకు ఇలాగ అవడానికి కారణం ఏమిటి?
నేను పాపని తండ్రి బాధ్యత ఏంటంటే కావలసిన ఆర్థిక పరిస్థితులు సమకూర్చడం, చదువులకు సంబంధించినవి, వాళ్ళు అనుభవించడానికి సంబంధించినవి ఏర్పాటు చేయడమే నా బాధ్యత. 24 గంటలు రాజకీయాల్లో ఉదయం 6-7 గంటలకు పోతే రాత్రి 11కి వచ్చిన వాడిని నేనేం పెంచుతాను? అదంతా తనే చూసేది. ఆ చూసేదానిలో నీ తండ్రి మీదే వ్యతిరేక భావాలు, తండ్రి మీదే నెగిటివ్ ఇంపాక్ట్స్ అన్నీ కూడా ఇంజెక్ట్ చేసి వాళ్లే నన్ను తిరుగుబడి ప్రశ్నించేటట్టు చేసినటువంటి వ్యక్తి దువ్వాడవాణి. ఆ దువ్వాడవాణి తాలూకా ప్రభావాలే, ఆమె బిహేవియరే, ఆమె సైకిక్ బిహేవియరే ఈరోజు స్థితికి దారితీసింది. ఈరోజు భర్తకు దూరం చేసుకుంది, పిల్లల్ని పాడు చేసింది, తను పోతుంది.
ఈ ఘటన వెనక ఎవరైనా ఉన్నారా? ఎందుకంటే వదంతులు వినబడుతుంది, వేరే వాళ్ళ మా తాలూకా ఇచ్చిన సపోర్ట్ వల్ల ఇలా జరుగుతుందని చెప్పి ఒక టాక్ నడుస్తుంది. దీనిపై మీరేమంటారు?
వేరే వాళ్ళు ఉండడానికి మేము చిన్నపిల్లలం కాదు కదా. నాకు 58 సంవత్సరాలు, ఆమెకి ఒక 50 సంవత్సరాలు, ఇంక చిన్నపిల్లలం కాదు కదా మాకు ఇవన్నీ ఉండటానికి.
వేరే పార్టీ వాళ్ళు
పార్టీ పరంగా అయితే ఉంది, ఇది ఈ మధ్య చూస్తున్నాను. ఎందుకంటే ఎన్నికలకు ముందు వరకు ఒక వ్యవహారం కనబడదు. ఈ 60 రోజులు నేను మీడియాలో కూడా చెప్పాను, ఈ 60 రోజులు ఏంటి, టీడీపీకి అవకాశం వచ్చింది. నా ప్రత్యర్థి అచ్చెన్నాయుడు నన్ను ఎలాగైనా హింసించాలని చూసే ధోరణిలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నాడు. ఆ రెడ్ బుక్ రాజ్యాంగం అమల్లో భాగంగా కుటుంబమే వేదికగా చేసుకుని ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నాడు. ఇప్పుడు ఆమెకు పూర్తి మద్దతు ఇస్తున్నాడు. అన్ని సాక్ష్యాలతో కూడా నేను చెప్పాను ఎలా మద్దతు ఇస్తున్నాడు అన్నది. ఆమె ఆయన మద్దతుతోనే ఇప్పుడు ఇంత ఈమె ఎన్నికల్లో నాకు వ్యతిరేకంగా టీడీపీకి సపోర్ట్ చేశారు, టీడీపీకి పూర్తి మద్దతుగా నిలబడ్డారు. అదే ఇప్పుడు ఆయన ప్రతిఫలంగా చూపిస్తున్నాడు.
అయితే దీని కంక్లూజన్ ఏంటి అనుకుంటున్నారు?
Conclusion separation, divorce.
ఇప్పుడు మాధురి గారు నిన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పారు, నాకు ఫిలాసఫర్గా ఆయన ఉన్నారు కానీ ఆమెనే టార్గెట్ చేసి ఏమన్నారు దీనిపై?
తప్పండి ఇది. ఆమె ప్రమాద పరిస్థితుల నుంచి కాపాడి నీకు అండగా ఉంటానని నేను చెప్పాను. సరే, నాకు కూడా ఆమె నిలబడి కష్ట పరిస్థితుల్లో నాకు అన్నీ చూస్తుంది, అంతవరకే తప్ప ఈ వయసులో నాకు పెళ్లి చేసుకోవాలి, ఈ వయసులో అమ్మాయిలతో తిరగాలి, ఈ అవసరం నాకు లేదు, ఈ అవసరం లేదు, ఆ గత్యంతరం లేదు. కానీ పరిస్థితులు అలా దాపురించాయి, ఏం చేస్తాను? కానీ ఆ రకంగా పరంగా దాపురించిన ఆమెకి వ్యక్తిత్వ హననం చేసేటట్టు, బ్లాక్మెయిల్ చేయడానికి వచ్చారన్నట్టు మాట్లాడటం కరెక్ట్ కాదు.
అలాగే ఇప్పుడు రాజకీయ మీ భవిష్యత్ ఏమిటి?
రాజకీయ భవిష్యత్తు మా ఇంట్లో జరిగిన ఈ సునామీ కొంత నష్టాన్ని తెచ్చిపెడుతుంది, అది నాకు తెలుసు. ఆ నష్టాన్ని ప్రజలకు చెప్పుకోవడం ద్వారా, ప్రజలకు చెప్పుకుంటే, దేవుడికి చెప్పుకుంటే వాళ్ళే ఇది పరిష్కరించగలరు. న్యాయ నిర్ణేతలు వాళ్ళే, వాళ్ళే దీనికి పరిష్కార మార్గం చూపెడతారు. ప్రజల మీదే అంతా పడేసింది.
ఇది జరుగుతుంది ఎందుకంటే ప్రజలే నాకు దేవుళ్ళు, ప్రజలే నాకు ఏం చెప్తే దాన్ని సరసా వహిస్తాను. కానీ రాజకీయంగా నాకు నష్టమే జరిగింది, నా భార్య వల్ల ఇది జరిగింది, నా పిల్లలు కూడా నాకు దూరం అవడానికి కారణం వాళ్ళే అని చెప్పేసి ఆయన చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ నా భార్యతో నేను ఉన్న విడాకులకే నేను ట్రై చేస్తున్నానని చెప్పేసి దువ్వాడ శ్రీనివాసు చివరాఖరును తెలిపారు. ఇది శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గంలోని దువ్వాడ ఇంటి వద్ద జరుగుతున్న హైడ్రామా తాలూకా తాజా పరిణామం. కెమెరామెన్ గోపితో వరప్రసాద్, hmtv, టెక్కల్లోని దువ్వాడ శ్రీని ఇంటి వద్ద నుండి.